హలో అండి అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజుది. ఇక్కడ మార్నింగ్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. ఇట్లా బయట అయితే ముగ్గులు పెట్టుకున్నాము. ఇక్కడ నేను తులసి తొట్టి పెడతా కాబట్టి ఇక్కడైతే స్పెషల్గా ముగ్గులు వేసుకొని దానిపైన ఇట్లా పసుపు కుంకుమ వేసి రెడీ పెట్టుకున్నా. నేను ఇక్కడ తులసమ్మని పెట్టుకుంటా ఈ స్టూల్ పైన, అందుకని ఈ స్టూల్ పైన కూడా ఇట్లా ముగ్గులు వేసి రెడీ చేసి పెట్టిన. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే కార్తీక పౌర్ణమి అంటే ఒక స్పెషల్ డే అన్నమాట. ఇక్కడ ఈ తులసమ్మని అయితే ఇట్లా పెట్టేసినాము స్టూల్ పైన. మా దగ్గర తులసమ్మ అయితే చాలా బాగా పెరుగుతుంది. దళాలు కూడా అయినాయి చూడండి, తులసి దళాలు. ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నా పూజ కోసమని. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తులసమ్మకి నీళ్లు పోసి పువ్వులు అయితే పెట్టిన, పసుపు కుంకుమ కూడా వేసిన. ఇట్లా ఒకటి ఒకటి మెల్లగా చేసుకుంటున్నా. పూజ చేసేటప్పుడు నాకు మంచిగా నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. మా పిల్లలకు హాలిడే కాబట్టి వాళ్ళైతే చాలా సతాయించిండ్రు. ఇక్కడ మా ఆయన అయితే నాకు మస్తు హెల్ప్ చేస్తాడండి. చూడండి తులసమ్మని ఎంత బాగా డెకరేషన్ చేసిండో, పువ్వులు గుచ్చిచ్చిండు మా బాబు. ఇవన్నీ దండలు మా ఆయననే కట్టిండు. ఇంకా ఈ సత్యనారాయణ ఆకులతోటి కూడా డెకరేషన్ చేసిండు, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అరటాకులు అందుబాటులో ఉండేవి కాబట్టి మా దగ్గర సత్యనారాయణ చెట్లు ఉన్నాయి, అందుకనే ఆ కొమ్మలను తెచ్చి ఇట్లా పెట్టి డెకరేషన్ చేసిండు. ఇక్కడ తొట్టెలు కూడా కట్టినాము, ఇంకా ఉసిరి కొమ్మ కూడా పెట్టేసినాము. ఇట్లా ఒకటి ఒకటి అన్నీ రెడీ చేసుకుంటున్నా పూజ కోసమని. ఇంకా ఇక్కడ వస్త్రం అయితే వేస్తున్నాము. మేమైతే వస్త్రము అన్నీ వేసి మంచిగా చేసుకుంటాము ప్రశాంతంగా. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే కార్తీక పౌర్ణమి ఒక స్పెషల్ డే అన్నమాట. నేనైతే ఇట్లా నిదానంగా పూజ చేసుకుంటా, తర్వాత టెంపుల్కి కూడా వెళ్తాము. ఆ వీడియో పార్ట్ 2లో పెడతా నేను. ఏ టెంపుల్కి వెళ్ళినాము, అక్కడ ఎలా చేస్తారు, కార్తీక పౌర్ణమి స్పెషల్ ఏంటి అన్నీ చూపిస్తా మీకు. పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్తాము. ఆ వీడియోని కూడా మీరు ఖచ్చితంగా చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే నిదానంగా చేసుకుంటున్న పూజ ఇంట్లో అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇప్పుడు తులసమ్మ దగ్గరనే కాబట్టి ఈరోజు తులసమ్మ స్పెషలే కాబట్టి మనం ప్రశాంతంగా చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఉసిరికాయ పైన దీపాలు నెయ్యితో వెలిగిస్తా నేను పువ్వొత్తులు, అందుకనే వీటిని నేతిలోన తడిపి అన్నీ రెడీ చేసుకోవాలి. ఇక్కడ దీపాలకు కూడా ఇట్లా పసుపు కుంకుమ గంధం బొట్లు పెడుతున్నా. చాలా పని ఉంటుందండి ఇట్లాంటి పూజలు ఉన్న రోజైతే, చాలా వర్క్ ఉంటుంది. మా పిల్లలు అయితే ఏం హెల్ప్ చేయరు, వాళ్ళకు ఒక్కరోజే హాలిడే వస్తుంది కాబట్టి వాళ్ళ ఎంజాయ్లో వాళ్ళు ఉంటారు. మా ఆయన మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు డ్యూటీ లేకపోతే. ఆయన కూడా ఇప్పుడే స్నానం చేసి వచ్చి నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఆయననే కట్టించిండు, పువ్వులు, ఈ సత్యనారాయణ కొమ్మలు ఇవన్నీ కూడా.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా చేస్తారు, కాకపోతే వాళ్ళకు అంత ఓపిక ఉండదు. ఉన్న ఒక హాలిడే రోజు వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు అనమాట పిల్లలు. చూడండి, ఇక్కడ ఒత్తుల కట్టలు అయితే కాలుస్తాం మేము ప్రతిసారి కూడా. ఇంకా నేను పువ్వొత్తుల్ని కూడా నేతిలోనే తడిపి కాలుస్తా. చాలా బాగా అనిపిస్తుందండి. ఇట్లాంటి పూజలు ఉన్న స్పెషల్ డేస్ అయితే చాలా ఎంజాయ్ అనిపిస్తుంది, చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకు కూడా. పూజ అయిపోయిన తర్వాత అయితే టెంపుల్కి వెళ్తాము. మా ఆయన చూడండి ప్రతి ఒక్కటి కూడా హెల్ప్ చేస్తుంటాడు. జీలకర్ర బెల్లం అయితే ఇట్లా దంచి పెడతాం మేము, ప్రతిసారి కూడా పెడతాము. ఇది మా అమ్మ చెప్పింది అనమాట, పెట్టి పూజ చేయాలని, అందుకనే ఖచ్చితంగా పెడతాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసిన. ప్రతి పనిలో కూడా మా ఆయన హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఆయన డ్యూటీకి వెళ్తేనే నేను ఒక్కదాన్ని చేసుకుంటా. మా ఆయన ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఏ పనిలో అయినా కూడా మా ఆయన ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తుంటాడు. చూడండి, ఇక్కడ దీపాలకి అన్నిటికైతే పసుపు కుంకుమ గంధంతో ఇట్లా బొట్లు పెడుతున్నా. ఉసిరికొమ్మ కూడా చాలా బాగా దొరికింది ఈసారి. దానికి ఒక 5-6 కాయలు అట్లనే ఉన్నాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. ఒక్కొక్కసారి కాయలతోటి దొరకవు, కానీ ఈసారి మంచి తీసుకొచ్చిండు మా ఆయన అయితే. పువ్వులు, ఉసిరి కొమ్మ అవన్నీ ఇట్లా దీపాలన్నీ రెడీ చేసుకుంటున్నా. నైవేద్యం అయితే ప్రసాదం పెట్టేసిన నేను. ప్రసాదం అయితే పాయసం చేసిన నేను. ప్రసాదాలు చేస్తే చాలా బాగా కుదురుతాయండి. ఇట్లాంటి స్పెషల్ డేస్ ఉన్నప్పుడు మరి పూజలకైతే ప్రసాదాలు చేసి చాలా బాగా కుదురుతాయి, ఆ టేస్టే వేరుంటుంది. అన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే ఇక్కడ పూజ స్టార్ట్ చేసుకున్నా నేను. చాలా బాగా అనిపిస్తుంది. తులసమ్మ పాటలు పెట్టి ఇట్లా పూజ చేసుకుంటున్నా. ఆ పాటలు వస్తున్నప్పుడు ఆ తులసి చెట్టు కదులుతుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మాకు ఇంకా గుడికి వెళ్ళాలని ఆత్రం ఉంది కాబట్టి కొంచెం తొందర తొందరగానే చేసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే తొట్టెల వలిగింది అని చెప్తున్నాడు. కొబ్బరికాయ ఇట్లా తొట్టెల వలిగిందంట. చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ఆరతి ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసేసుకుంటా. మా దగ్గర అయితే కార్తీక పౌర్ణమి ఇట్లా జరుపుకుంటాము. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు అందరూ కూడా ఆ తులసమ్మ ఆశీర్వాదం తీసుకోండి, ఆరతి కూడా తీసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఆ తులసమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళినాము. కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా మనం ఉసిరికాయ పైన దీపాలు పెట్టాలి. ఇట్లా నేను ఇంట్లో కూడా పూజ కంప్లీట్ చేసుకున్నా. చూడండి ఎంత బాగా చేసుకున్నానో పూజ అయితే. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.